Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కట్ బజ్జీ. బండి మీద అమ్మే ఈ కట్ బజ్జీని ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకుంటే ఇప్పుడు ట్రై చేయండి. ఈ కట్ బజ్జీని పప్పులోకైనా సాంబార్లోకైనా చాలా బాగుంటాయండి. ఎప్పుడు బండి మీద కొనడమే కాకుండా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ముందుగా బజ్జీ మిర్చిని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మధ్యలో ఒక ఘాటు పెట్టుకొని లోపల ఉండే సీడ్స్ మొత్తాన్ని తీసేసుకోవాలి. ఈ విధంగా మిర్చీలన్నిటిని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి చింతపండును వేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. మరొక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకొని టూ టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వాము పొడిని యాడ్ చేసుకొని వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ తెలియాలి అంటే వీడియోలో చూపించిన విధంగా మన వేలితో పిండిలోకి ముంచి చూస్తే వేలికి ఏమాత్రమైతే పిండి అంటుకుంటుందో మిర్చికి కూడా పిండి ఆ మందం అంటుకుంటుందండి. ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే కరెక్ట్గా పిండిని కలుపుకున్నట్టు అర్థం. ఇప్పుడు చింతపండు రసంలోకి పావు టీ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మిర్చిలోకి చింతపండు గుజ్జును వేసుకొని ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిలోకి ముంచుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ వీలుగా ఉండడం కోసం శనగపిండిని గ్లాస్లోకి యాడ్ చేసుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క మిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక పక్క బాగా కాలిన తర్వాత మరొక పక్కకి టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిర్చీలు ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, మిర్చీలను ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మిర్చీలన్నిటిను కట్ చేసుకొని అదే ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తప్పకుండా మీరు కూడా ఈ కట్ బజ్జీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. పప్పన్నంలో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటాయండి. బండి మీద అమ్మే ఈ కట్ బజ్జీని తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.